Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆ రోజు ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం అనేసి లెమన్ రైస్ అయితే కలుపుతున్నానండి. కర్రీకి అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారు, వంకాయలు అలాగే బీరకాయలు కూడా తీసుకొచ్చారు. అయితే మా పాప పులిహోర కావాలని అడిగింది. సో నిన్న స్కూల్లో ఎవరో తిన్నట్టున్నారు, తనకి తినాలనిపించిందని చెప్పిందనమాట. సరే అని తన కోసం ఇంకా లెమన్ రైస్ అయితే కలిపేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసేసి ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్ లాగా లంచ్ లాగా కూడా కలిపేస్తున్నాను. ఇంక ఇక్కడ పోపు దినుసులన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకుంటా ఉన్నాను. పిల్లలు అంతే కదండి, మనం ఇంట్లో చేసి పెడితే వాళ్ళకి తినాలనిపించదు. ఎక్కడెక్కడో తింటే మాత్రం చూసి అడుగుతూ ఉంటారు, అది కావాలి ఇది కావాలనేసి. సో అలా అనమాట. మా పాప కూడా అంతే, ఎవరైనా తినడం చూసే ఎక్కువ అడుగుతూ ఉంటుందండి. ఇంట్లో ఉన్న ఏవి కూడా సరిగ్గా తినదు. ఇంకా అలా చాలా మట్టుకి మనం ఇంట్లో తెచ్చిపెట్టినా కూడా బయట పిల్లల దగ్గర చూసి అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అప్పుడైనా తను తెలుసుకుని తినాలని అనుకుంటుంది కదా అన్నట్టుగా. ఇంక ఇక్కడ సాల్ట్ అయితే అయిపోయిందండి, పోపులో మొత్తం వేసేసుకున్నా ఉన్న కాడికి. కరివేపాకు అయితే స్కిప్ చేశానండి, రైస్ వేసుకున్న తర్వాత కలుపుకున్నా. ఈ విధంగా నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. కానీ రైస్కి కరివేపాకు స్మెల్ అయితే చాలా బాగా పట్టేసింది, పచ్చివాసన చాలా బాగుంటుంది కదండి కరివేపాకుది. సో ఆ స్మెల్ అంతా కూడా రైస్కి పట్టేసి మంచి సువాసన అయితే వచ్చేసింది పులిహార. ఇంకా లాస్ట్లో నిమ్మరసం, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకున్నా. కొత్తిమీర ఫ్లేవర్ అండ్ కరివేపాకు ఫ్లేవర్ రెండు కూడా బాగా పట్టేసే లెమన్ రైస్కి తింటున్నప్పుడు మంచి స్మెల్ అనమాట. టేస్ట్ కూడా అలాగే ఉంది. సో కొత్తగా అనిపించింది నాకే, తెలియకుండానే ఒక కొత్త రెసిపీ చేశాను అన్నట్టుగా అనిపించింది అలా అనమాట. లాస్ట్లో ఇలా కరివేపాకు వేసుకొని బాగా కలిపేసి 1 మినిట్ పాటు ఉంచేస్తే ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేస్తుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నా. ఇంకా అలా పులిహోర అయితే కలిపేసానండి బ్రేక్ఫాస్ట్ లాగా, ఇంకా అలాగే లంచ్ లాగా కూడా అయిపోతుంది అనేసి. సో తర్వాత తనకి లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా ప్యాక్ చేసి పాపని స్కూల్లో డ్రాప్ చేసి అయితే రావాలి. ఇంక ఇవాళ ఇల్లంతా కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడే కొంచెం క్లైమేట్ అయితే సెట్ అవుతూ ఉందండి. వర్షం తగ్గి ఎండ వచ్చేలాగా అనిపిస్తుంది, గాలి కూడా మంచిగా వస్తుంది. ఉతకాల్సిన బట్టలు కూడా చాలా ఉన్నాయండి. సో కొన్నైనా ఉతుకుదామని అనుకుంటున్నా. సో ఫైనల్గా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తనకి రోజు నాకు ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది. నాకు కరివేపాకు తర్వాత కొత్తిమీర పచ్చిమిరపకాయలు ఏమీ రాకుండా వెయ్యి రైస్ అని అడుగుతూ ఉంటుంది పక్క నుండి. పల్లీలు అయితే బాగా తింటుందండి, పోపులోను పల్లీలు వస్తూ ఉంటాయి కదా, అవి బాగా తింటుంది. ఇంకా అలా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఏం పడుకోకుండా రైస్ అయితే పెట్టేశానండి. రోజు పెద్ద పని అయిపోతుంది నాకైతే. ఇంకా స్నాక్స్ కోసం యాపిల్ కూడా కట్ చేసుకుంటున్నా. అయితే ఈ మధ్య మా పాప ఏమంటుందంటే పీల్ చేసేసి యాపిల్ పెట్టమంటుంది. సో తినేటప్పుడు గుచ్చుకుంటుంది నాకు గొంతులో, తొక్క తీసేయమని అడుగుతూ ఉందన్నమాట. సో స్కూల్లో ఎవరైనా చెప్పారా టీచర్ అలా అని అడిగితే లేదు అని అంటుంది. తనకే అనిపించిందంట. కానీ ప్రోటీన్స్ అన్నీ కూడా తొక్కలోనే ఉంటాయి కదండి, ఇంక అందుకని పెట్టేస్తున్నా ఇలా. సో మొత్తానికి ప్యాక్ చేసేసి తనని స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత ఇంక ఇల్లు అయితే ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఇలా ఉందండి. చాటలో ఉల్లిపాయలు అవన్నీ కూడా ఆరబెట్టి పెట్టాను కదా, ఫోర్స్గా గాలి రావడం వల్ల ఉల్లిపాయలు మొత్తం తొక్క ఊడిపోయి ఇల్లంతా ఎగిరిపోయినాయండి. ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేయాలి. టమాటాలు తీసుకొచ్చారు నైట్ మా హస్బెండ్, వాటిని కడిగేసి అలా పెట్టుకున్నాను బుట్టలో వేసి. కొంచెం ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడదామని అనుకుంటున్నా. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందండి. వాళ్ళ కిచెన్ డీప్ క్లీన్ అయితే చేద్దాం అనుకుంటున్నా. కౌంటర్ టాప్ అంతా కూడా మంచిగా ఆర్గనైజ్ చేసి చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది, నచ్చుతుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా ఊకేస్తున్నానండి. బెడ్ సోఫా కూడా మొత్తం దులిపేసుకుని మళ్ళీ ఎలా ఉన్నాయి అలా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు ఎలాగైనా మాప్ అయితే పెడదాం అనుకుంటున్నాను. వర్షం వచ్చినా రాకపోయినా కూడా మాప్ అయితే పెట్టాలండి. ఎందుకంటే అసలు బాగాలేదు, ఇల్లంతా కూడా మెస్సి మెస్సిగా అనిపిస్తుంది. నడుస్తున్నా కూడా కాళ్ళకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది, స్టిక్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా అందుకని మాప్ పెట్టేద్దామని అనుకుంటున్నా, వర్షాలు కదా అనేసి అన్ని రోజులు మాప్ అయితే పెట్టలేదండి. ఆ వర్షం తగ్గేలాగా లేదు. సో అది తగ్గుతుందని చూస్తే మనకి ఇల్లంతా కూడా చాలా మెస్సి మెస్సిగా అయిపోతుంది. ఇంకా అందుకని ఇల్లంతా ఊకేసిన తర్వాత మాప్ కూడా పెట్టేద్దామని అనుకుంటున్నా. అది కాకుండా ప్రతి ఫ్రైడే నేను కంపల్సరీ పెడతాను కదండి, సో అలా అనమాట. ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను cleaning and organization videos, cooking videos అలా పెడుతూ ఉంటాను. మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఇంట్రెస్ట్గా కూడా ఉంటాయి. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా వర్షాలు రావటం వల్ల వ్లాగ్స్ అన్నీ కూడా డిస్కంటిన్యూ అయిపోయినాయండి నావైతే. అసలు వర్షం వస్తే నాకు పని అసలు ఏం చేయబుద్ధి కాదు, ఏది ఇంపార్టెంట్ అది మాత్రమే చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంక ఇవాళ అలా కాదు, మొత్తం పనులన్నీ చేసుకోవాలి, వర్షం ఉన్నా లేకపోయినా డిసైడ్ అయిపోయి ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట ఫ్రైడే రోజు. ఎందుకంటే అసలు చాలా మెస్సీగా అయిపోయింది. ఈ వర్షం తగ్గుతుంది అని చూస్తే తగ్గట్లేదండి, వస్తూనే ఉంటుంది రోజు కూడా. ఇంకా నా క్లీనింగ్ అయ్యేసరికి కొంచెం ఇలా ఉందన్నమాట క్లైమేట్ అయితే. వర్షం తగ్గిపోయి మంచిగా కొంచెం ఎండలాగా అయితే వస్తుంది. ఇంకా బట్టలు కొన్ని వాష్ చేద్దాంలే, చాలా బట్టలు ఉన్నాయి కదా అనేసి నానబెట్టి బట్టలన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంక ఇవన్నీ కూడా ఆరబెట్టేయాలని అనుకుంటున్నా. ఇంకా అదే రోజు క్లాసులు కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు కూడా వస్తూ ఉంటారు. ఎంత క్లీన్ చేసుకున్నా మళ్ళీ క్లాసులకి పిల్లలు వస్తారు కదా, మళ్ళీ ఆ టైంలో వర్షం పడితే ఇల్లంతా మళ్ళీ మెస్సీగా అయిపోతుందా అని ఆలోచిస్తూ ఉన్నాను నేనైతే. ఈ క్లాసులతోటి పెద్ద తలపోటు అయిపోతుందండి నాకైతే. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, పిల్లల కోసమే ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాం మేము నిజానికి. ఇంకా అలా బట్టలన్నీ కూడా ఆరబెట్టేసాను. ఇల్లు క్లీనింగ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మంచి గాలి అయితే వస్తుంది బయట నుంచి. ఇంకా అందుకని డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టాను, ఇటు సైడ్ అటు సైడ్ కూడా. ఇంకా బాసన్లు కొన్ని ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా. ఇంక ఇప్పుడు గ్యాస్ అంతా కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. గ్యాస్ ప్లేట్లు అవన్నీ కూడా తోమేశానండి.
ఇందాక గిన్నెలతో పాటే మొత్తం తోమేసి పెట్టుకున్నా. ఇంకా దాని మీద చిన్న చిన్నగా అన్నం మెతుకులు అవి పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి నీట్గా తుడిచేసుకుంటాను ఒకసారి క్లాత్ పట్టుకుని. ఆ తర్వాత క్లీనింగ్ స్ప్రే చేసుకుంటూ నీట్గా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. కిచెన్ కూడా చాలా మెస్సీగా ఉందండి అసలు. ఈ 4 రోజులు క్లీన్ చేయలేదండి నేనైతే. అంటే జస్ట్ బాసనలు కడుక్కొని కొంచెం ప్లేస్ మాత్రమే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వర్షాలు వస్తే తెలుసు కదండి ఎలా ఉంటుందో, లోపల బయట కూడా తడి తడిగా ఉండి చిరాగ్గా అనిపిస్తుంది నాకైతే ఫీలింగ్. చాలా అసలు పనులు చేయబుద్ధి కాదు అలాంటప్పుడు నాకు. ఇంకా అందుకే వ్లాగ్స్ కూడా కొంచెం డిస్కంటిన్యూ అయిపోయినాయి. ఇంక ఇక్కడ క్లీనింగ్ స్ప్రే కొట్టేసుకున్నాను అనమాట. ఇలా కొట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేసాను. వదిలేసిన తర్వాత ఒక పొడి క్లాత్ పట్టుకుని నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. చాలా మెస్సీగా ఉంది గ్యాస్ అయితే. ఇంకా పోపు అవి ఇవి వేస్తాం కదా, ఆయిల్ అంతా కూడా ఎగిరి పడిపోతూ ఉంటాయి కదా. బ్యాక్ సైడ్ కూడా అలాగే షీట్కి మొత్తం మరకలు అంటుకుపోయినాయి, అది కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా ఇంకా ఇప్పుడైతే. ఇంకా నాకైతే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందండి, అదేంటంటే ఇల్లు నీట్గా ఉంటే తప్ప నేను ఫ్రెష్ అప్ అవ్వలేను. సో మార్నింగ్ లేవగానే చక్కగా స్నానం చేసేసుకుని నీట్గా ఉండొచ్చు నాకు నేనుగా సెల్ఫ్గా, కానీ అలా ఉండలేనండి. ఇల్లంతా కూడా నాకు నీట్గా ఉండాలి. కిచెన్లోనైనా, హాల్ అయినా, బయట అయినా, ఎక్కడైనా కానీ నీట్గా పనంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకప్పుడు నాకంటూ టైం కేటాయించుకుని సెల్ఫ్ కేర్ అది తీసుకుంటూ ఉంటాను. సో కొంతమంది ఏంటంటే ఇల్లు ఎలా ఉన్నా కూడా వాళ్ళు సెల్ఫ్ కేర్ బాగా ఫాలో అవుతూ ఉంటారు కదా. సో అలా నేను ఉండలేకపోతున్నాను. ఇది మంచి పద్ధతి అంటారా కాదంటారా నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి ఎక్కువ పని ఉంటా ఉంటుంది, 4 వరకు 5 వరకు కూడా చేసుకుంటూనే ఉంటాను. అంటే వ్లాగ్ ఉన్నా లేకపోయినా ఒకసారి అలా పని ఉంటా ఉంటుంది నాకు ఇంట్లో. ఇంకా అలాంటప్పుడు మార్నింగ్ నుంచి కూడా ఫ్రెష్ అప్ అవ్వకోకుండా పని చేసుకుంటూనే ఉంటాను, డే అంతా కూడా అయిపోతుంది. సో ఇది మంచి పద్ధతి కాదని నాకైతే అనిపిస్తుంది. పనులున్నా లేకపోయినా చక్కగా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితేనే మనకి మనసు అనేది కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా వర్క్స్ చేసుకోవడానికైనా మనకి మంచిగా మైండ్ అనేది వర్క్ చేస్తుందని నా ఫీలింగ్. సో అదైతే మంచి పద్ధతి కాదండి. సో వర్క్ అంతా అయ్యే వరకు కూడా నేను ఫ్రెష్ అవ్వను, ఇలాగే ఉంటాను అని అనుకోవడం అయితే కరెక్ట్ కాదు. సో ఇలా ఎవరైనా ఉంటే కనుక డెసిషన్ మార్చేసుకోండి. ఫస్ట్ సెల్ఫ్ కేర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇంక ఇటు సైడ్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అక్కడున్న వస్తువులన్నీ కూడా తీసేసి కింద పెట్టేసుకుంటున్నానండి. ఇటు సైడ్ అంతా కూడా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇటు సైడ్ వస్తువులన్నీ కూడా తీసేస్తున్నా. అయితే చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ క్లీనింగ్ చేశానండి వాళ్ళైతే. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు నేను. ఫస్ట్ అయితే స్ప్రే చేసుకుని తుడిచేసుకుంటా ఉన్నాను. చాలా దుమ్ము పట్టేసిందండి, కిచెన్ క్లీన్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఈ వర్షం వల్ల పనులన్నీ కూడా పెండింగ్లో పెట్టేసుకుని ఇంకా అలాగే ఉన్నాను. సో ఇంకోటి ఏంటంటే వ్లాగ్ షూట్ చేస్తేనే పని చేస్తాను అన్నట్టుగా కూడా ఉంటుంది నాకైతే. ఇప్పుడు వ్లాగ్ డైలీ పెట్టాను కదండి నేనైతే, 2 డేస్కి ఒకసారి పెడుతూ ఉంటాను, లేదా 1 డేకి ఒకసారి పెడుతూ ఉంటాను, లేదా ఒక్కోసారి 3 డేస్కి ఒకసారి పెడుతూ ఉంటాను. సో వ్లాగ్ షూట్ చేస్తేనే వర్క్ చేయాలి అన్నట్టుగా కూడా అలవాటు అయిపోయింది నాకైతే. సో అది కూడా మంచి పద్ధతి కాదండి. వ్లాగ్ ఉన్నా లేకపోయినా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎవరూ షేర్ చేసుకోరేమో, నేను మొత్తం మీతో చెప్తా ఉన్నాను.
ఎందుకంటే నా ప్రాబ్లం అనమాట ఇది, నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. సో దీనికి సొల్యూషన్ ఏంటి అన్నట్టుగా మీ అందరితో చెప్తున్నానండి నేను. సో ఎవరైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఇంకా అటు సైడ్ కౌంటర్ టాప్ అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఏంటంటే అది ఆరాలి కదండి, కొంచెం ఆరుతుంది అనేసి లోపల నేను సింక్ క్లీనింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ బాసనలు అయిన తర్వాత ఇందాక సింక్ క్లీన్ చేయలేదు. అయితే నా దగ్గర క్లీనింగ్కి ఏం లేదండి, అందుకనే కొంచెం సర్ఫ్ వేసుకున్నా. బట్టల సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసేసుకుని ఇలా బ్రష్ తోటి బాగా రుద్దేసుకొని వాష్ చేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందిలేండి, బట్టల సర్ఫ్ కదా. ఇంకా అలా అనమాట. మొత్తం సింక్ క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. అయితే నేను గ్రీన్ కలర్ షీట్ వేసుకున్నాను కదండి ఇలా కౌంటర్ టాప్ అంతా కూడా ఆ టైల్స్కి. సో అలాంటిది షీట్ నా దగ్గర మిగిలిందండి కొంచెం, అది నేను అటు సైడ్ కౌంటర్ టాప్ మీద వేద్దామని అనుకుంటున్నా కింద, ఎందుకంటే ఎలాగో అది వేస్ట్గానే ఉంది. సో యూజ్ చేసుకుంటే బెటర్ కదా అని అనిపించింది. ఇంకా అందుకని అటు సైడ్ వేసి చూపిస్తా ఇప్పుడు మీకైతే. ఇంక ఇటు సైడ్ సింక్ చుట్టూ కూడా ఇలా వాటర్ మార్క్స్ పడిపోతూ ఉంటాయి కదా, అందుకని క్లాత్ తోటి ఒకసారి ఇలా తుడిచేసుకుంటా ఉన్నాను. ఇలా మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా ధూపం వేసేసామంటే మంచి స్మెల్ ఉంటుందండి ఇల్లంతా కూడా. ఇంకా మా కిచెన్ చూడండి ఎలా ఉందో, మొత్తం కౌంటర్ టాప్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి కింద పెట్టేసుకున్నాను కదా. ఇంకా అటు సైడ్ కూడా మంచిగా ఆరిపోయినట్టుందండి. ఇంక ఇప్పుడు ఇక్కడ షీట్ అయితే వేద్దాం అనుకుంటున్నా. సో ఇదేనండి మిగిలిందనమాట, మొన్న వేసినప్పుడు కొంచెం మిగిలిపోయింది, అది ఇటు సైడ్ వేద్దామని అనుకుంటున్నా. ఓన్లీ ఇటు సైడేనండి, ఇటు సైడ్ అయితే వేయాలని అనుకోవట్లేదు గ్యాస్ ఉన్న సైడు. ఎందుకంటే అక్కడ మనం ఎప్పటికప్పుడే వాటర్ పోసి కడుగుతూ ఉంటాం కదా గ్యాస్ దగ్గర, వాటర్ దీని కిందకి వెళ్ళిపోయి కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. నేను ఆల్రెడీ లాస్ట్ హోమ్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. ఇంకా అందుకనే వాటర్ వెళ్ళకూడదండి షీట్ కిందకి, వెళ్తే చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట మనకి కిచెన్లోను. ఇంకా అందుకే వాటర్ వెళ్తుంది అనే ప్లేస్ మనం స్కిప్ చేసేసుకొని వెళ్ళని ప్లేస్లోనే ఇది స్టిక్ చేసుకోవాలి. ఇంకా అందుకని నేను గ్యాస్ వైపు అయితే వదిలేసానండి, ఎందుకంటే గ్యాస్ ఎప్పటికప్పుడు నేను కడుగుతూ ఉంటాను కదా, మళ్ళీ వాటర్ అదంతా లోపలికి వెళ్ళిపోతుంది అనేసి నేను గ్యాస్ వైపు అయితే ఈ కవర్ వేయలేదు, ఇటు సైడ్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇంక ఇలా ఒక్కదాన్నే వేస్తున్నానండి చాలా కష్టపడి. లాస్ట్ టైము నేను అదంతా అతికబెట్టినప్పుడు మా హస్బెండ్ కూడా ఉన్నారు, ఆయన హెల్ప్ అయితే ఉంది నాకు. ఇప్పుడు ఆయన లేరనమాట. సో నేనే కష్టపడి ఎలాగోలాగ మొత్తం వేసేసాను. కొంచెం టైం అయితే పట్టేసింది, చాలా టైం పట్టిందండి, మెల్లిమెల్లిగా వేసుకుంటూ రావాలి అది. ఇంక ఇటు సైడ్ అయితే ఏం వేయలేదు, ఇలాగే వదిలేసాను. సో చెప్పాను కదా వాటర్ స్టోర్ అయిపోతే స్మెల్ వచ్చేస్తుంది అనేసి, ఇంకా అందుకనే ఇంకా దాని మీద పెట్టాల్సిన వస్తువులన్నీ కూడా సర్దేసుకుంటా ఉన్నాను. అది వేసిన తర్వాత లుక్ అయితే ఇంకా బాగుంది. సో కొంచెం హార్ట్ఫుల్గా యూస్ చేసుకోగలుగుతాం ఇలా మనం నీట్గా పెట్టుకున్నప్పుడు, ఆ ప్లేస్ని మంచిగా యూటిలైజ్ చేసుకోగలుగుతామని నా ఫీలింగ్ అండి. సో నేను ఇక్కడ క్లీన్ చేసినా కూడా స్టూల్స్ పెట్టి అవన్నీ పెట్టి పెట్టుకుంటున్న రీజన్ ఏంటంటే దాని మీద పెట్టడం ఇష్టం లేక అనమాట నాకు. సో ఇప్పుడు బాగా అనిపిస్తుంది కవర్ వేసిన తర్వాత. ఇంక ఇలా సర్దుకుంటా ఉన్నాను. ఇంకా అవి క్యాండిల్స్ అండి మొన్న తెప్పించాను కదా, ఎందుకో క్యాండిల్స్ అక్కడ కరెక్ట్ కాదనిపించింది, కార్నర్కి అయితే పెట్టేసుకున్నా. సో ఇప్పుడు లుక్ బాగుంది.
సో ఇది కరెక్ట్ ప్లేస్ అని అనిపించింది. ఇంకా ఇది వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్ అండి. ఇది కూడా మనకి ఎదురుగానే ఉండాలి, లేదంటే ఫ్రూట్స్ కనిపించవు మనకి, వేస్ట్ అయిపోతాయి తెచ్చినవి కూడా. నేను లాస్ట్ వీక్ చాలా బనానాస్ అన్నీ కూడా పాడేసేసాను, అంటే ఎక్కువ తీసుకొచ్చేసామన్నమాట. తర్వాత ధూపం వేసేది కూడా నేను క్యాండిల్ దగ్గర పెట్టుకున్నాను, చూసారు కదా. ఇంకా తర్వాత కొన్ని ఉల్లిపాయలు చేటలోనే ఉంటున్నాయి కదా, ఆరబెట్టుకుంటా ఉన్నాను 3-4 డేస్ నుంచి. ఇంకా వాటిని ఇక్కడ పేపర్ కూడా చేంజ్ చేసుకొని ఇలా వేసేసుకుంటున్నా, బాస్కెట్లోకి అయితే వేసుకుంటున్నాను. అందులోనే వెల్లుల్లి గడ్డలు ఇంకా అల్లం కూడా ఉన్నాయి, అవన్నీ కూడా అందులోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఎక్కడ కొంచెం చిరాగ్గా ఉన్నా పుచ్చులు ఉన్నా కూడా చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉన్నాయి, తడిగా ఉన్నా కూడానండి చిన్న చిన్న పురుగులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం కాదా, అలాగే వస్తూ ఉంటాయి. చాలా నీట్గా పెట్టుకోవాలి మనం కిచెన్ అయితే. ఇంకా ఉల్లిపాయలు వేసేసిన తర్వాత చాటను కూడా ఇలా నీట్గా తుడిచేసుకొని ఇంకా దాని ప్లేస్లో దాన్ని పెట్టేసుకున్నా. సో ఫైనల్గా ఇలా సర్దుకున్నానండి చిన్న చిన్న మార్పులతోటి. అయితే స్టూల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకుని బాస్కెట్ అయితే పెట్టుకున్నా, ఫ్రూట్ బాస్కెట్. సో ఫైనల్గా మీకు ఎలా అనిపించిందో చెప్పండి వీడియో అయితే. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా నా పని అంతా అయిన తర్వాత ఇంకా అప్పుడు ఫ్రెష్ అయ్యానండి. అప్పటికే టైం వచ్చేసి 2 o'clock అలా అయిపోయింది. సో ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను ఇప్పుడు చూడండి. కిచెన్ మీ అందరికీ నచ్చితే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ కానీ కామెంట్ కానీ మాకు చాలా మోటివేషన్గా ఉంటాయి. ఇంకా ఇంకా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఫస్ట్ అయితే రెగ్యులర్గా పెట్టాలి, సో అది కూడా నేను ట్రై చేస్తాను. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. నేను కరెక్ట్ టైంలో సరిగా వ్లాగ్స్ అనేది పెట్టట్లేదు, అది నాకు కూడా అర్థమవుతుంది. సో ట్రై చేస్తానండి రెగ్యులర్గా పెట్టడానికైతే. Thank you for watching. Bye bye, take care.